Be alert. ఈ వాగు ఇక్కడ పొంగుతుంది అనుకున్నారా? సో మన గూడూరుకి వచ్చినప్పుడు సో అక్కడ వాగు ఉంటది. టీటీడీ కాలేజ్ బ్యాక్ సైడ్. భువనగిరికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి. కాకపోతే అన్న వాళ్ళు ఇక్కడ మొత్తం కొమ్మలతో అడ్డం వేస్తున్నారు. ఏమైంది బ్రో అంటే ఫ్లోటింగ్ ఎక్కువైంది అంటున్నారు. సో ఏమైందంటే ఇక్కడ వాగు పొంగిందని చెప్తే మళ్ళీ అందరు రిటర్న్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ మొత్తం పార్క్ లెక్క అయిపోయింది ఒక 5 మినిట్స్ లోనే. ఎందుకంటే వాగు పొంగుతున్నా కూడా వెళ్ళే వాళ్ళందరూ కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు. సో అంత ఫ్లోటింగ్ ఉండే. కాకపోతే ఏంటంటే చాలా మంది అక్కడ కూర్చొని చాలా మంది ఫ్రీగా అయిపోయి కొంచెం నేచర్ ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే చాలా వరకు సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నా. సో ఇక్కడైతే నేచర్ చాలా ఆహ్లాదకరంగా ఉంది. ప్లేస్ ఏంటంటే పీస్ఫుల్ ఏరియా. చాలా మంది ఇక్కడ కూర్చొని నేచర్ ఎంజాయ్ చేసుకుంటూ చిల్ అవుతున్నారు. నియర్ బై స్కూల్స్ ఉన్నాయి, ప్లస్ ఎంప్లాయ్మెంట్స్ ఆఫీసెస్ ఉన్నాయి. సో చాలా మంది చిల్ అవుతున్నారు. వీళ్ళని చూడండి ఎట్లా ఎంత వయసు ఉన్నారో దాటుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. ప్లస్ ఏంటంటే వాగైతే ఎంత ఫ్లోటింగ్ చూసారు అసలుకి. ఇంత ఫ్లోటింగ్ లో మన వాళ్ళు ఎక్కడ వదలేస్తా అని చెప్పేసి ఎదురు చూస్తుంటే ఎవ్వరు లేలేదు. చాలా వరకు అయితే అక్కడ చాలా మంది వెళ్ళిపోతూనే ఉన్నారు వాగును దాటుకుంటూ. ఒక్క 10 నిమిషాలలో ఈ ఏరియా మొత్తం లవర్స్ పార్క్ అయిపోయింది. ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు. ప్లస్ ఏంటంటే నియర్ బై చాలా టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ విషయం తెలుసుకొని చాలా వరకు చాలా మంది ఇక్కడికి వచ్చేసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ అంటే మంచిగా సెల్ఫీ తీసుకుంటారు. ఇక్కడ ఒక దేవాలయం ఉంటది. ఆ దేవాలయం చాలా మంది వచ్చి పోతుంటారు. సో వాళ్ళకి క్రౌడ్ ఎక్కువైపోయింది. చాలా వరకు దాటుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ అయితే దాటలేమని చెప్పేసి. ఈ దారి నుంచి వెళ్ళాలంటే మనం చుట్టూ తిరిగి వెళ్ళాలి కాబట్టి అట్నే కష్టమో నష్టమో అని చెప్పేసి అట్నే వెళ్తున్నారు వాళ్ళు. ఇంకా ఈ ఫ్లోటింగ్ కంటిన్యూ ఉంటదంట. సో ఆల్రెడీ చెప్తున్నారు. ఎందుకంటే ఈ వాగు అనేది ఇంకా స్పీడ్ అయిపోద్ది. ఆ రూట్ వచ్చే వాళ్ళు ఎవరైనా సరే మనకు హైవే ఎక్కేసారండి. ఎందుకంటే బీ అలర్ట్ అనమాట. నైట్ టైం నుంచి కూడా అక్కడ లైట్స్ ఉండవు. చాలా ఇబ్బంది అయిపోతుంది మీకు. కొంతమంది తెలియకుండా వస్తారు కాబట్టి. మెయిన్గా ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంటది అటు సైడ్. సో చూసుకోండి విలేజ్ సైడ్ వచ్చేవాళ్ళు. ఇంకో వన్ డే అయితే మొత్తం ఫ్లోటింగ్ మొత్తం అయిపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా?
Thanks, నమస్తే.